అమ్మవారు చాలా సంతోషించి నీకేం కావాలంది. నా మాట తీసేయమన్నారు. ఎందుకంది? అది నాకు పుట్టుకతో లేదు, నువ్విచ్చావు తాంబూలం పెట్టి, నేను ఐదు వందల శ్లోకాలు నీ మీద చెప్పాను, ఇక మాట ఉంచితే ఏదో ఒక పనికి మాలిన మాట మాట్లాడతాను, అందుకని వద్దు తీసేయమన్నారు. తీసేసింది ఆవిడ. ఆయన కంచికామకోటి పీఠానికి పీఠాధిపత్యం వహించారు ఆ మూకశంకరులు. ఇప్పటికీ మూక పంచశతిలో ఉన్నటువంటి శ్లోకాలను మంత్రములు కిందే భావిస్తారు. కొన్ని కొన్ని ఇబ్బందులు ఏర్పడినప్పుడు అందులో ఉన్నటువంటి కొన్ని కొన్ని శ్లోకాలు చదువుతారు. ప్రత్యేకించి ధునోతుధ్వాం ఆ అమ్మవారు నవగ్రహాల మీద ఎలా పాద విన్యాసమునందు ఉంటాయి అన్న శ్లోకాల్ని వాటిని కలుపుకొని ఆ శ్లోకాల్ని మంత్రముల కింద ఉపాసన చేస్తారు. సన్యాసాశ్రమం ఇవ్వాలంటే మూక పంచశతి చాలా మాటలు పారాయణ చేస్తే కానీ ఇచ్చేవారు కాదు చంద్రశేఖరేంద్ర సరస్వతి.